కానీ నేటి సమాజం ఎక్కువగా సినీ నటులను మాదిరిగా పెట్టుకుంటున్నారు. వారు ధరించిన వస్త్రాలను ధరించడం, అలాగే వారి మాటల్లోనివి, వారి చేతల్లోనివి ప్రతి ఒక్కటి మాదిరిగా తీసుకుంటుంది నేటి యువత. వారినే దేవుళ్ళు అనుకుంది, వారికే ఫ్లెక్సీలు కట్టింది, వాళ్ళకే సెల్యూట్ చేసింది నేటి యువత. ప్రియులారా, ఒక దేశభక్తుడిని మాదిరి పెట్టుకుంటే దేశాన్ని బాగు చేయవచ్చు. ఒక నాయకుడిని, రాజకీయ నాయకుడిని మాదిరి పెట్టుకుంటే సమాజాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలవు. కానీ సినీ మరి సినీ నటులను మాదిరి పెట్టుకోవడం వల్ల నీవు ఎవరికి మేలు చేస్తున్నారు? సినీ నటులను గురించి ఆలోచించినట్లు ఏ రోజైనా మీ కన్న తల్లిదండ్రుల గురించి ఆలోచించారా? వారిని అభిమానించినట్లు, ప్రేమించినట్లు మీ కన్న తల్లిదండ్రులను ప్రేమిస్తున్నారా? సినిమాలోకి వచ్చే ఈ నటీనటులు అనగా రీల్ హీరోలు పొట్ట.